యేసు ప్రభు వారు ఎవరో తెలుసా? హృదయపు తలంపులలో కూడా పాపము లేని పరమ పవిత్రుడైనటువంటి దేవుడు. ఆయన పాపము ఎరుగని పరమ పవిత్రుడైనటువంటి దేవుడు. నా యేసు క్రీస్తును గూర్చి మీతో ఓ శ్రేష్టమైన మాట పంచుకుంటాను. ఎన్ని మత గ్రంథాలు, ఎన్ని వేదాలు, ఎన్ని ఉపనిషత్తులు, ఎన్ని గ్రంథాలు మీరు చదివినా పాపము ఎరుగని, పాపము చేయని, పాపము లేని ఒకే ఒక్క దేవుడు నేను ప్రకటించే యేసుక్రీస్తు ప్రభువారు. నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, అన్ని ఆకాశ మండలముల కంటే మరి పైకి హెచ్చించబడిన వాడు. ఎవరు యేసు? కామ, క్రోధ, మోహ, మద మాత్సర్యాలను జయించినవాడు, ఆ జన్మ బ్రహ్మచారి, దేవుడు అని పిలవబడుటకు యోగ్యుడు. సాగిలపడి నమస్కరించుటకైనా, స్తుతించుటకైనా, కర్రతల ధ్వనులతో చప్పట్లు కొడుతూ గాన ప్రతిగానాలు చేస్తూ ఆరాధించడానికైనా యేసు ఒక్కడే యోగ్యుడు. ఆయన పేరు పోయబడిన పరిమళ తైలం. ఆ యేసు దగ్గరికి వస్తే నీ దుర్గంధాన్ని రెప్పపాటు కాలములో కొట్టివేసి నీ క్రియలు కూడా పరిమళ వాసనగా నింపగలిగినటువంటి వాడు.